ఒకప్పుడు plastic కనిపెట్టిన తొలినాళ్లలో అది మనుషులకు లభించిన వరం అనుకున్నారు. కానీ అపరిమితమైన వాడకం, వ్యర్థాల నిర్వహణలో లోపం కారణంగా అదే ఇప్పుడు శాపంగా మారింది. బెల్జియన్ మూలానికి చెందిన ఒక అమెరికన్ శాస్త్రవేత్త లియో బెకలాండ్ 1907లో plastic ను కనిపెట్టారు. అప్పట్లో ఇది మానవ జీవితానికి వరం కంటే తక్కువ కాదని భావించేవారు. ఈ plastic నేడు శాపంగా మారుతుంది. ఉదాహరణకు మన చుట్టూ అనేక plastic వస్తువులతో నిండిపోయి ఉంది. ఈ వార్తను చూస్తున్న టీవీ, ధరించిన బట్టలు, చెప్పులు లేదా బూట్లు, పరుపులు, సీసాలు ప్రతిదీ plastic తోనే తయారైపోయింది. హరి ఇందు కలడందు లేడన్న చందంగా plastic భూప్రపంచం అంతటా నిండిపోయింది. ఈ భూమిపై plastic లేని ప్రదేశం లేదు. ఇరాన్ ఎడార్లు, భూమి అత్యంత మారుమూల ప్రాంతం అంటార్క్టికా లేదా ఎవరెస్ట్ శిఖరం, ఇలా ఎక్కడకు వెళ్ళినా plastic కనిపిస్తుంది. అయితే plastic ను విపరీతంగా వాడడం వల్ల వచ్చే కాలుష్యం కూడా ప్రపంచానికి పెద్ద తలనొప్పిగా మారింది. బర్కలీ నేషనల్ ల్యాబొరేటరీ వారం క్రితం ఒక నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం 2019లో plastic ఉత్పత్తి వల్ల 2.24 గిగాటన్లకు సమానమైన కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలు సంభవించాయి. ఇది 2019లో మొత్తం ప్రపంచ ఉద్గారాల్లో 5.3% సమానం. రోజు రోజుకు పెరుగుతున్న plastic కాలుష్యాన్ని తరిమి కొట్టాలనే లక్ష్యంతో కెనడా రాజధాని ఒట్టావాలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న నేతలు ఏకమయ్యారు. ఇది ఐక్యరాజ్య సమితి ఇంటర్ గవర్నమెంటల్ నెగోషియేటింగ్ కమిటీ సమావేశం. ఏప్రిల్ 23న ప్రారంభమైన సెషన్ ఏప్రిల్ 29 వరకు కొనసాగింది. ఈ సమావేశంలో plastic కు సంబంధించిన ప్రతి అంశంపై చర్చ జరిగింది. ఇందులో సముద్ర పర్యావరణం సహా పెరుగుతున్న plastic కాలుష్యాన్ని అరికట్టడం వంటి ఎజెండా ప్రధానమైనదిగా ఉంది. ఈ అంశంపై జరిగిన నాలుగవ సమావేశం ఈ చారిత్రాత్మక ఒప్పందం 2024 చివరి నాటికి ఖరారు కావచ్చని భావిస్తున్నారు. అంతకుముందు మొదటి 3 సమావేశాలు జరిగాయి. plastic కాలుష్యాన్ని నిర్మూలించడానికి మొదటి సమావేశం డిసెంబర్ 2022లో ఉరుగ్వేలోని పుంటా డెల్ ఎస్టేలో జరిగింది. ఈ మొదటి సెషన్ను INC 1 అంటే ఇంటర్ గవర్నమెంటల్ నెగోషియేటింగ్ కమిటీ అని పిలుస్తారు. దీని తర్వాత మే, జూన్ 2023 మధ్య ప్యారిస్ లో రెండవ సెషన్ చర్చలు జరిగాయి. మూడవ సెషన్ INC 3 November 2023 మధ్య నైరోబీలో జరిగింది. అయితే plastic ఒప్పందంపై ప్రపంచం రెండు వర్గాలుగా విడిపోయింది. చమురు ఉత్పత్తి దేశాలు వైఖరి కారణంగా చర్చలు సందిగ్ధంలో పడ్డాయి. వాస్తవానికి అమెరికా, సౌదీ అరేబియా వంటి ప్రధాన చమురు, గ్యాస్ ఉత్పత్తిదారులు plastic ఉత్పత్తిని తగ్గించడానికి అనుకూలంగా లేవు. కారణం, ఈ దేశాల్లో ఎక్కువగా చమురు ఉత్పత్తిపై ఆధారపడి ఉంటుంది. అంటే plastic కు డిమాండ్ పెరిగితే అదే క్రమంలో చమురు ఉత్పత్తి కూడా 111 పెరుగుతుంది. అన్ని దేశాలను ఏకం చేయడంలో ఈసారి సమావేశం విజయవంతమవుతుందా అన్న ప్రశ్న సహజంగానే ముందుకు వచ్చింది. 2060 నాటికి plastic ఉత్పత్తి 3 రెట్లు పెరుగుతుందని అంచనా ఉన్నప్పుడు ఈ ఆందోళన మరింత పెరుగుతుంది. ఉత్పత్తి ఇలాగే పెరుగుతూ ఉంటే plastic తయారీ ప్రక్రియలో గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు రెట్టింపవుతాయి.
వేడెక్కడాన్ని 1.5 డిగ్రీల సెల్సియస్ కు పరిమితం చేసే అంతర్జాతీయ లక్ష్యాన్ని సాధించడంలో ఇది అడ్డంకిగా మారుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అన్ని పార్టీలు తమ వ్యక్తిగత ప్రయోజనాలు, విభేదాలు పక్కన పెట్టి ప్రజల ఆరోగ్యం, పర్యావరణ పట్ల శ్రద్ధ చూపుతాయన్న ఆశతో అందరి చూపు ఈ సంభాషణపైనే ఉంది. ఇప్పుడు plastic ని ఎందుకు వదిలించుకోవాలో అర్థం చేసుకోవడానికి అలాంటి కొన్ని నివేదికలను చూద్దాం. ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం ప్రకారం ప్రతిరోజు plastic తో నిండిన 2000 చెత్త ట్రక్కులు ప్రపంచంలోని మహాసముద్రాలు, నదులు, సరస్సుల్లోకి డంప్ చేయబడుతున్నాయి. ఈ చిన్న చిన్న plastic రేణువులనే ప్రజలు ఎక్కువగా ఊపిరి పీల్చుకుంటున్నారు, తింటున్నారు, త్రాగుతున్నారు. The science జర్నల్లో ప్రచురించబడిన ఒక నివేదిక ప్రకారం 2040 నాటికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1.3 బిలియన్ టన్నుల plastic పేరుకుపోతుంది. భారతదేశంలోనే ఏటా 33 లక్షల టన్నులకు పైగా plastic ఉత్పత్తి అవుతుంది. plastic పరిశ్రమ ఇప్పుడు ప్రపంచ కార్బన్ ఉద్గారాల్లో 5% వాటాను కలిగి ఉంది. ఇదే ధోరణి కొనసాగితే 2050 నాటికి 20%కి పెరుగుతుంది. ఐక్యరాజ్య సమితి ప్రకారం ఏటా 400 మిలియన్ టన్నుల plastic వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. మరో అంచనా ప్రకారం ఇప్పటి వరకు 110 లక్షల టన్నుల plastic సముద్రాలు అగాధ లోతుల్లో పేరుకుపోయింది. దీంతో సముద్ర జీవులు కూడా plastic వలన సురక్షితంగా లేవని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం ప్రకారం plastic వ్యర్థాల వల్ల ప్రతి సంవత్సరం 1 మిలియన్ కంటే ఎక్కువ సముద్ర పక్షులు, లక్ష సముద్ర క్షీరదాలు మరణిస్తున్నాయి. సమస్య కేవలం ఈ plastic, దీని నుంచి ఉత్పన్నమయ్యే వ్యర్థాలు మాత్రమే కాదు, దీని నుంచి ఉత్పత్తి అయ్యే మైక్రో plastic కూడా ఇబ్బందిగా మారింది. ఇది మన చుట్టూ వ్యాపించి ఉంది. దురదృష్టవశాత్తు ప్రజలు ఇప్పటికీ దీని గురించి చాలా తక్కువ సమాచారం కలిగి ఉన్నారు. చక్కటి plastic ముక్కలు చాలా చిన్న సైజులుగా విరిగితే వాటిని మైక్రో plastic అంటారు. National Oceanic and Atmospheric Administration NOAA ప్రకారం మైక్రో ప్లాస్టిక్లు 0.2 అంగుళాల కంటే చిన్న plastic కణాల ప్రదర్శనలో వాటి పరిమాణం నువ్వుల గింజతో సమానంగా ఉంటుంది. మానవ శరీరం కూడా మైక్రో plastic కు అడ్డాగా మారుతున్న పరిస్థితి ఇప్పుడు నెలకొంది. 2020లో మొదటిసారిగా పుట్టబోయే బిడ్డల మావిలో మైక్రో plastic కణాలను ఒక అధ్యయనం కనుగొంది. ఇది చాలా ఆందోళన కలిగించే అంశమని పరిశోధకులు పేర్కొన్నారు. ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీ జర్నల్లో ప్రతి సంవత్సరం 39,000 నుండి 52,000 మైక్రో plastic కణాలను ప్రజలు మింగేస్తున్నారని ఒక నివేదిక ఉంది. ఇది పెరిగిన రక్తపోటు, నాడీ వ్యవస్థపై ప్రభావాలు, మూత్రపిండాల నష్టం వంటి అనేక నష్టాలు కలిగిస్తుంది. Proceedings of the National Academy of Sciences అనే సంస్థ నివేదిక గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అధ్యయనం మొత్తంలో ఆఫీస్కు తీసుకెళ్లే plastic బాటిల్ చుట్టూ తిరుగుతుంది, లేదా ఉదయం పూట వాకింగ్ చేసేవారు నడక కోసం బయటకు వెళ్ళినప్పుడు తీసుకెళ్లే plastic బాటిల్లో నీరును పోసుకుని తీసుకుని వెళ్లారు. నివేదిక ప్రకారం 1 లీటర్ నీటిలో సుమారు 2,40,000 అతి సూక్ష్మమైన plastic ముక్కలు ఉన్నాయి.
టాప్ 10 బ్రాండెడ్ వాటర్ బాటిళ్లను ఇందులో చేర్చినప్పుడు ఇది పరిస్థితి. మన శ్వాసలో కరిగిన plastic మన ఊపిరితిత్తులకు చాలా హాని కలిగిస్తుందని అనేక సూచనలు ఉన్నాయి. ఈ plastic ఎక్కువ కాలం పేరుకుపోతే ఏం జరుగుతుందనే దానిపై శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. క్యాన్సర్, పుట్టుకతో వచ్చే వైకల్యాలు, ఊపిరితిత్తుల వ్యాధులతో సహా అనేక రకాల వ్యాధులకు plastic కారణమవుతుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. వాతావరణంలో ఉండే మైక్రో ప్లాస్టిక్లు మనుషుల్లో క్యాన్సర్ కణాల వ్యాప్తిని వేగవంతం చేస్తాయని ప్రముఖ క్యాన్సర్ పరిశోధకుడు లూకాస్ కెన్నర్ అధ్యయనం చెబుతుంది. రివర్ సైడ్ లోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం జరిపిన అధ్యయనంలో plastic లో ఉండే హానికరమైన రసాయనాలు రాబోయే 2 తరాల్లో జీవక్రియ వ్యాధులకు కారణమవుతాయని తేలింది. జీవుల హార్మోన్లు హోమియోస్టాటిక్ వ్యవస్థలను మార్చగల ఎండోక్రైన్ అంతరాయం కలిగించే రసాయనాలను ప్లాస్టిక్లు కలిగి ఉంటాయి. వాతావరణంలో మార్పుల సమయంలో ఏదైనా జీవి అంతర్గత స్థిరత్వాన్ని నిర్వహించడం హోమియోస్టాటిక్ వ్యవస్థ విధి. ఇప్పుడు ఇవి ప్రభావితమైతే శారీరక అభివృద్ధి, జీవక్రియ, పునరుత్పత్తి, పిండం అభివృద్ధి ప్రభావితం కావచ్చు. తల్లిదండ్రులు ఈడీసీలకు గురి కావడం వల్ల పిల్లల్లో స్థూలకాయం మరియు మధుమేహం వచ్చే అవకాశం ఉందని కూడా పరిశోధనలో తేలింది. యూరోపియన్ శాస్త్రవేత్తల బృందం తన కొత్త నివేదికలో plastic లో 16,325 రసాయనాలు ఉన్నట్లు నిర్ధారించారు.